ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే సూపర్ డూపర్ హిట్ సీరియల్స్ కొన్ని ఉంటాయి. ఈ కస్తూరి సీరియల్ కానీ, కార్తీక దీపం సీరియల్ కానీ, అలాగే జానకి కలగనలేదు సీరియల్ కానీ, ఇలాగా కొన్ని సీరియల్స్ ఒక 10, 20 సీరియల్స్ మనం ఎంత కాదనుకున్నా ఆ సీరియల్స్ మన మైండ్లో ఉండిపోతాయి అన్నమాట. అలాంటి ఒక సీరియలే గోరింటాకు సీరియల్. అయితే ఆల్రెడీ కార్తీక దీపం సీరియల్ ఒకటి సీక్వెల్ వచ్చింది. అంటే కార్తీక దీపం 1, కార్తీక దీపం 2, కరెక్ట్ కదా. అలాగే పవన్ సాయి జాకీ గారు చేసిన ఒక సీరియల్ సూపర్ డూపర్ అప్పుడు హిట్ అయింది. ఇప్పుడు మళ్ళీ అది రీస్టార్ట్ చేయబోతున్నారు. మనకి మళ్ళీ సీరియల్లో ఫస్ట్ అరవింద్గా నటించిన పవన్ సాయి. అయితే ఇక ఇప్పుడు తాజాగా గోరింటాకు సీరియల్ కూడా 2 తీయబోతున్నారట. అయితే దీనికి మళ్ళీ నిఖిల్ కావ్యాని ఎట్లాగైనా సరే తీసుకురావాలని వాళ్ళు పట్టుబట్టారు సీరియల్ బృందం వాళ్ళు. ఎందుకంటే నిఖిల్ కావ్య జోడీ కనుక వస్తే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ సీరియల్కి ఎలా ఉంటుందంటే జస్ట్ ప్రమోషన్ వస్తే చాలు, అది నెక్స్ట్ లెవెల్లో హిట్ అయిపోతుంది ఆ సీరియల్. అందుకనే కావ్య నిఖిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. నిఖిల్ ఒప్పుకున్నాడు, కానీ కావ్య ఇంకా ఒప్పుకోలేదన్నమాట. ఎందుకనంటే ఇక్కడ ఇంకొక matter, Nikhil Bigg Boss house నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి తన ప్రాజెక్ట్ కోసం వెయిట్ చేస్తున్నాడు. కానీ కావ్య మాత్రం ఆల్రెడీ చిన్ని సీరియల్లో లీడ్ రోల్ చేస్తుంది. అందుకని గోరింటాకు సీరియల్కి సంబంధించి ఇప్పుడు ఒక పెద్ద అప్డేట్ రాబోతుందట. నిజంగా నిఖిల్ కావ్య కలిసి నటిస్తే మాత్రం అది చాలా సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు.